ఈరోజు మన కోటగిరి మండలంలో కోటగిరి గ్రామంలో పనుల జాతర ప్రోగ్రాం 2025కి ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ ఒక రైతుకు పాకల షెడ్ మంజూరీ చేసి ఆయన పనులు ప్రారంభించడానికి వచ్చినటువంటి గ్రామ పెద్దలు, తర్వాత మిగతా ప్రెస్ వాళ్ళు అందరికీ నా నమస్కారం. 83,000 శాంక్షన్ ఇవ్వడం జరిగింది నాకు.
అంటే ఇది
పశువుల పాక అన్నట్టు.
పశువులకి వేయించుకోవచ్చు, గొర్రెలకి వేయించుకోవచ్చు, రెండు.
పశువుల పాక. ఇదైతే సోక్ పిట్స్ ఉన్నాయి. ఈ మెయిన్గా మనకు గ్రామ పంచాయతీ బిల్డింగ్స్ ఉన్నాయి, అంగన్వాడీ సెంటర్స్ ఉన్నాయి, మిగతా సీసీ రోడ్స్ ఉన్నాయి. ఇవన్నిటిని దీంట్లో ఈరోజు స్టార్ట్ చేసుకోవడం జరుగుతుంది.